హలో బ్యూటిఫుల్ లేడీస్, హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. హలో, ఇక్కడైతే మేము లాస్ట్ వీడియోలో చెప్పినట్లు నేను చిన్న అక్వేరియం ఒకటి తెచ్చుకున్నాము. అయితే అది ఏమైందంటే మేము ఊరెళ్ళాము. సడన్గా ఊరెళ్ళేసరికి సిక్స్ డేస్ పాపం వాటికి అవి అది వాటర్ మార్చక చూసారా ఎలా అయిందో, అలా వాటర్ అంతా పాపం గలీజ్ అయిపోయినాయి. అయితే సిక్స్ డే ఊరెళ్ళాము. సో ఇప్పుడు వాటర్ చేంజ్ చేద్దామని అనుకుంటున్నాము. అయితే ఈ ఇప్పుడు ఈ వాటర్ ఆ వాటర్లోనే తిరుగుతున్నాయి పాపం. అవి చూస్తే ఎంత మురికిగా ఉన్నాయో ఇప్పుడు చూస్తే, తర్వాత అవి క్లీన్ చేసిన తర్వాత ఎంత క్లీన్గా, ఎంత వాటర్లో ఎంత చక్కగా ఆడుకో ఆడుకుంటాయో మనం చూడొచ్చు ఇక్కడ. అయితే ఈ అక్వేరియం అనేది నేను కొంచెం చిన్నదిగా తీసుకున్నాను, ఎందుకంటే ఇంట్లో చేపలు పె పెంచుకుంటే మంచిదని చెప్పారు. సో అందుకని ఇక్కడ అక్కడ నీ వాటర్ చేంజ్ చేద్దామని ఇక్కడ చేపని బయటికి తీస్తున్నాను ఆ మురికి నీళ్ళలోంచి. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఎందుకు ఏంటంటే మనము ఈ ఈ వాటర్ ఈ ఉప్పు నీళ్ళు వాడాలండి, లేదంటే మనం మినరల్ వాటర్ వాడాలి. ఇంకా ఏ వాటర్ వాడినా అవి చనిపోతాయి చేపలు. కాబట్టి నేను వీటిని తీసి తీసి మినరల్ వాటర్లో వేశాను. అవి చక్కగా ఆడుకుంటున్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చూసారా గోల్డెన్ ఫిష్లు ఎక్కువ నేను గోల్డెన్ ఫిష్లే తెచ్చానండి. ఇంకా చిన్న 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 చేపలు రెండు, పెద్ద చేపలు కొంచెం కొంచెం పెద్ద సైజ్ చేపలు వచ్చి ఫోరు, మామూలుగా టూ సిక్స్ మొత్తం సిక్స్ తీసుకున్నాను ఫిష్ పిల్ల చేప పిల్లలు. అయితే ఇవి అవి భలే మంచిగా చేతికి చిక్కాయండి. చేతికి చిక్కితే అవి చక్క చక్కగా కొత్త నీళ్ళల్లో చూడండి ఎంత క్లీన్గా ఆడుకుంటున్నాయో, చక్కగా ఆడుకుంటున్నాయి. అయితే ఇప్పుడు ఇప్పుడు మనము ఆ ట్యాంకర్లో ఉన్న వాటరు తీసి పాడేసి అవి మళ్ళీ క్లీన్ చేసి ఆ ట్యాంకరు మనం మళ్ళీ వీటిని షిఫ్ట్ చేయాలి. షిఫ్ట్ చేసేటప్పుడు ఇప్పుడు ఈ వాటర్ని మనము పడేయాలి, ఎందుకంటే ఆ వాటర్లోనే అన్నీ చేపలు ఇట్లా ఉంటాయి కదా.
ఇక్కడ గ్రీన్ ఫిష్ చూడండి ఎంత బాగా చిన్న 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 చేప పిల్లలండి, భలే ఉన్నాయి గ్రీన్ ఫిష్ చూడండి. అది చాలా చాలా చక్కగా ఆడుకుంటూ చలాకీగా ఉంది. అయితే ఈ చిన్న పిల్లలకి మన ఫీడింగ్ వచ్చేసి చిన్న చిన్న చిన్నవి ఇస్తారు. అది మనం అడిగితే వాళ్ళే ఇస్తారండి. షాపు అది ఎక్వేరియం అది ఫిష్ పిల్లలు అమ్మే వాళ్ళు ఇస్తారు. వాటికి ఫుడ్డు అన్నీ ప్రొవై అంటే మనం కొనుక్కోవాలి. అయితే ఇక్కడ ఇంకొక చిన్న పిల్ల చూసారా ఎంత బుజ్జి బుజ్జిగా ఉందో. అది తోక చూసారా కలర్ఫుల్గా ఆరెంజ్ కలర్లో ఉంది. ఇలాంటి చిన్న చిన్నవి తీసుకొచ్చి నేను రెండే రెండు తీసుకొచ్చి పెంచి అదే పెట్టాను. మిగతావన్నీ గోల్డెన్ ఫిష్లు.
అయితే ఎందుకంటే చేపలు పెంచుకుంటే మనకి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అవి తీసేసుకుంటాయని నేను విన్నాను. అందుకని చెప్పి నేను తెచ్చుకొని పెంచుకుంటు పెంచుకు అది ఎక్వేరియం లాగా ఒక నాలుగైదు చేపలు తెచ్చి పెంచుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసి అవి నేను
వాటికి ఫుడ్ వచ్చేసి వాళ్ళే ఎక్వేరియం వాళ్ళే ఇస్తారు.
వాటికి ఫుడ్డు మళ్ళీ ఇప్పుడు అంటే శుభం, ఇంట్లోకి మత్స్య అవతారం, విష్ణుదేవ స్వామి కూడా మత్స్య అవతారం ఉంటుంది కదా, అందుకని మనము అవి మత్స్య చేపల్ని శుభసూచకంగా మనము ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది ఈ ఈ కంటైనర్లో వాటరు చాలా బాగాలేవు కాబట్టి అవి తీసేసి మనము క్లీన్ చేసుకొని ఆ కంటే ఆ వాటర్లో ఆ వాటరు పడేసి శుభ్రంగా మనము దాన్ని మళ్ళీ క్లీన్ చేసుకొని, ఇది ఏంటంటే మినరల్ వాటర్తోనే క్లీన్ చేయాలండి. లేకుంటే అవి వాటికి మామూలుగా మనం ఏదైనా సోప్తో గీప్తో ఒకవేళ కడిగినా మళ్ళీ మనం మినరల్ వాటర్తోనే మళ్ళీ కడిగి పైనే పై పైనే మళ్ళీ కడిగి నిండా నింపి పెట్టుకొని అందులో మనకి ఉప్పు ఉంటే ఉప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే అలాగైనా వేసుకొని అలాగే వేసేసి మనము అందులో పెట్టేసుకొని పట్టేసుకోవచ్చు. వాటర్ పట్టేసుకొని అదే ఉప్పు వేసుకొని వేసుకోవచ్చు, లేదంటే అలాగైనా వాటిని ఫిషెస్ని అందులో ట్రాన్స్ఫర్ చేసేసి చేసి మంచిగా పెట్టేయచ్చు. మనకు వీలైతే అందులో కొన్ని చిన్న చిన్న స్టోన్స్ కూడా పెట్టుకోవచ్చు. కానీ ఆర్టిఫిషియల్ నేను మనీ ప్లాంట్ పెట్టానండి. ఆ మనీ ప్లాంట్ కొంచెం పెద్దదవడం పెద్దదవడం వల్ల నేను తీసేసాను. ఇప్పుడు మినరల్ వాటర్ అందులో పట్టేసుకున్న తర్వాత టూ డ్రాప్స్ వచ్చేసి వాళ్ళే ఇచ్చారండి అక్వేరియంలో వాళ్ళు. అది రెండు డ్రాప్సులు అవి వేస్తే ఒకవేళ క్లోరిన్ ఏమన్నా ఉన్నా అది క్లోరిన్ అది క్లోరిన్ లేకోకుండా చేస్తుంది. అందుకని చెప్పి టూ డ్రాప్స్ వేయమన్నారు, మినరల్ వాటర్లో అయినా వేయమన్నారు అది. సో అది రెండు రెండు చుక్కలు వేసాను. అందుకని అది మెల్ట్ అయ్యేదాకా ఉండాలి. అది మెల్ట్ బాగా మెల్ట్ అయ్యేదాకా మనము చేత్తో కలపవచ్చు. తర్వాత మనము తీసుకొని వాటర్ చూసారా ఎంత బ్లూ కలర్లో మారిపోయినాయో, అది చక్కగా వాటికి మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, అవి తీసి వాటర్లో వేస్తే వేసేసాను. ఆ వాటర్లో వేసుకొని మనం వాటికి ఫ్రెష్ వాటర్ ఇవ్వచ్చు. ఫ్రెష్ వాటర్ ఫ్రెష్ ఫీలింగ్ వాటికి వస్తుంది. సో అందుకని నేను ఇంట్లో ఫిష్ పెంచుకుంటున్నాను. కానీ అవి చాలా చాలా జాగ్రత్తగా మనము అండ్ ఉదయము సాయంత్రం మర్చిపోకుండా వాటికి అదిగో ఫుడ్ అండి, అది కొంచెం అది ఫుడ్డు. కానీ అన్నీ వేయకూడదు. ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్కటి, ఒకటి లేదా రెండు అంతేగాని ఎక్కువ వేయకూడదు. ఫుడ్ కూడా ఎక్కువ వేస్తే కూడా వాటికి హానికరంగా ఉంటుంది. పెద్ద వాటికేమో పెద్ద ఇచ్చారు, రెండు ప్యాకెట్స్ తెచ్చాను. చిన్నవి చిన్న ఫుడ్డు, పెద్ద ఫుడ్డు రెండు తెచ్చాను. అవి చిన్న వాటికి చిన్న ఫుడ్ తీసుకొచ్చాను. ఈ విధంగా అయితే నేను నా ఎక్వేరియంని చేంజ్ చేసి మంచి ఇంటికి శుభంగా మంచిగా ఉంటుందని నేను ఫిషెస్ అయితే నెగిటివ్ ఎనర్జీ అవి తీసుకొని మనకి పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయని నేను విన్నాను, అందుకే తెచ్చుకున్నాను. మీరు కూడా తెచ్చుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ మీకు మీరు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారము. అదే దాంతోపాటు మనకేంటంటే నేను కొబ్బరికాయ కొడదామని ఒకసారి ఇంటికి తెస్తే అందులో మోము వచ్చిందండి. ఆ మోము నేను కొట్టలేదు. చూ మోమును చూసే నేను ఒక ఒక వాటర్లో అది కంచు చెంబులో నిండా నీళ్ళు పోసి అది కాపాడుకుంటూ అది దానిపైన పెట్టి వాటర్ పోస్తూ వస్తే దానికి మోము వస్తుంది. మోము అది అది ఉన్న ఇంట్లో మంచిదే. టెంకాయకి మనకి మోము వచ్చింది, అది పిలక వచ్చింది, అది కూడా ఇంట్లో ఉంటే మంచిది అని చెప్పారు. అందుకే ఇది కూడా మీకు చూపిస్తున్నాను. అయితే ఇది నే అది మోము వచ్చిండేది మనకి తెలుసుకొని అది తెచ్చుకొని ఇంట్లో తడి చేసుకు వాటర్ పోసుకుంటూ తడి చేసుకుంటూ ఒక మూల పెట్టుకుంటే అది కూడా మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందని నేను విన్నాను. అందుకే మీకు చెప్తున్నాను.
ఇది నేను కొబ్బరికాయ కొడుతుంటే ఇది మో మోము వచ్చిందండి. మోము వచ్చిన దాన్ని నేను పెట్టాను.